హలో అండి, తలకాయ బొక్కల కూరని, అదేనండి మేక తలకాయ కూరని ఒక్కసారి విధంగా కుక్కర్లో వేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టి మూడు స్పూన్ల నూనె వేసి వేడైన తర్వాత నాలుగు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి నీళ్ళు చీలికలు వేసి మగ్గిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపి దీంట్లోనే తలకాయ కూరని అర కేజీ వరకు నేను వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇదంతా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, మూడు స్పూన్ల కారం, మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఎండు కొబ్బరి తురుము వేసుకుని కలుపుకుని మూత పెట్టి దీన్ని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మరోసారి కలుపుకుని దీంట్లో ఇది మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకుని మూతకి గ్యాస్కెట్ విజిల్ పెట్టుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ముదురుదైతేనేమో ఎనిమిది నుంచి పది విజిల్స్, లేతదైతేనేమో ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని అంత కలపాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.